దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మోషే మధ్యవర్తిగా ప్రార్థన చేసిన మూడు అంశాలు మనము విన్నాం. మోషే ప్రజలు చెడిపోయినప్పుడు ప్రార్థన చేశాడు. మిరియాం గురించి ప్రార్థన చేశాడు. మరలా ఇశ్రాయేలు గురించి ప్రార్థన చేశాడు. దేవుడు మోషే ప్రార్థన విని వారి పాపాలు క్షమించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ దినమందు సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం.
అంతట సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి,
అంతటా సమూయేలు మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా అని ఉంది.
నేను మీ పక్షమున యెహోవాకు ప్రార్థన.
దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. మిస్పా దగ్గర ఫిలిష్తీయుల ఓటమి ఇందులో మనము చూస్తాం. సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లన్నాడు, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొన్న ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మును విడిపించును అనే మాట రాయబడింది. ఇక్కడ ఫిలిష్తీయులు ఉన్నారు, ఇశ్రాయేలు ఉన్నారు, దేవుని దాసుడు సమూయేలు ఉన్నాడు. దేవునికి ప్రజలకు మధ్య సమూయేలు ఉన్నాడు. దేవుడు సమూయేలును ఏర్పాటు చేసుకున్నాడు. మనము ఫిలిష్తీయులతో యుద్ధం చేయాలంటే మనం దేవుని పక్షాన ఉండాలి. మన యొద్ద ఎటువంటి మరి అన్య దేవతలు కానీ అస్తరోతు దేవతలు కానీ మనకాడ ఉండకూడదు, మన మధ్య ఉండకూడదు. అవి ఉంటే ఒకవేళ మనం యుద్ధములో గెలవలేం, మనం యుద్ధములో పోరాడలేం. కాబట్టి మనము దేవుని వైపునకు మళ్ళాలి. అది కూడా పూర్ణ హృదయముతో, అవునా? పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకోండి, మళ్ళండి, రండి అని చెప్పాడు.
అందును బట్టి సమూయేలు ఇలా మాట్లాడుతూ వచ్చాడు, ఇశ్రాయేలందరినీ మిస్పాకు పిలువనంపండి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేస్తాను, మీరందరూ రండి, దేవుని మందిరానికి రండి, నేను మీకోసం ప్రార్థన చేస్తాను అని చెప్పాడు. ప్రజలు యుద్ధానికి వెళ్ళాలి కాబట్టి దేవుని దాసుడు ప్రార్థన చేయాలి. దేవుని దాసుడు ప్రార్థించువాడై ఉండాలి. మోసే తన చేతులు పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. మోసే తన చేతులు కిందకి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. దేవుని దాసుడు ప్రార్థన చేస్తే దేవుని ప్రజలకు విజయం కలుగుతూ ఉంది. దేవుని దాసుడు ప్రార్థన చేయకపోతే తన ప్రజల ఇశ్రాయేలుకు అపజయము కలుగుతుంది. కాబట్టి నేను మీకోసం ప్రార్థన చేస్తాను అని చెప్పాడు. ప్రార్థన చేస్తాను రండి అని చెప్పాడు. విందాం. 6వ వచనంలో ఇలా రాయబడింది కదా, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలులకు న్యాయము తీర్చుచు వచ్చెను అనే మాట ఉంది. వాళ్ళు అంటున్నారు, యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకున్నారంట. మేము పాపాత్ములం అని ఒప్పుకున్నారు. యుద్ధానికి పోవాలంటే ముందు ప్రభు యొద్ద ఒప్పుకోవాలా. దేవా మేము యుద్ధానికి వెళ్తున్నాం అని, మాకు తోడుగా ఉండు, మాకు తోడుగా ఉండు. ఒకవేళ మా అవివేకతనాన్ని దూరం చేయి, మా పాపాన్ని కడుగు, పరిశుద్ధపరచు, యుద్ధములో మేము జయం పొందాలి అని వాళ్ళు చెప్పారు. అవునా? ఉపవాసం ఉన్నారంట. ఉపవాసం ఉన్నారు, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉన్నారు, నీళ్లు కుమ్మరించారు. వారి పాపాలలో ఒప్పుకున్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. వచనం 7 రాయబడిన మాట, ఇశ్రాయేలీలు మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు విన్నప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలు మీదకి వచ్చిరి. ఈ సంగతి ఇశ్రాయేలీలు విని ఫిలిష్తీయులకు భయపడిరి అన్నమాట ఉంది. ఫిలిష్తీయులకు భయపడటం ఏంటి? ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు, దేవుని ఎరగని వాళ్ళకు భయపడటం ఏంటి? అవునా? వారు ఎంత బలమైన దేవుడు వారి పక్షాన ఉన్నాడన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళు భయపడినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది.
వచనం 8లో రాయబడిన మాట, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతుల నుండి మనల్ని రక్షించున్నట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయటం మానవద్దని సమూయేలు వద్ద మనవి చేసిరి అనే మాట రాయబడింది. వినండి, వారు చెప్తున్న మాట ఏమంటే, మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతి నుండి మనల్ని రక్షించున్నట్లుగా మా కొరకు ప్రార్థన చేయి, నువ్వు మానొద్దు సమూయేలు అయ్యా మా కోసం ప్రార్థన చెయ్యి అన్నారంట. వచనం 9లో రాయబడిన మాట, సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన ఆలకించెను అని ఉంది. యెహోవా వారి ప్రార్థన ఆలకించాడు, యెహోవా అతని ప్రార్థన ఆలకించాడు. దేవుడు ప్రార్థన ఆలకించువాడు, దేవుడు ప్రార్థన ఆలకించువాడు. ఆయన పేరే ప్రార్థన ఆలకించువాడు, అవునా? జవాబిచ్చేవాడు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దేవుడు వారికి విజయం ఇచ్చాడు, వారు గెలిచారు, అవునా? వారు గెలిచారు అని వాక్యమే చెబుతుంది కదా, వాక్యమే చెబుతుంది కదా. వచనం 11 చూడండి. 11 వచనంలో ఇశ్రాయేలు మిస్పాల నుండి బయలుదేరి బెత్కారు వరకు ఫిలిష్తీయులను తరిమి హతము చేసిరి అన్నమాట ఉంది. హతము చేసిరి. దేవుడు వారికి సహాయం చేశాడు. సమూయేలు ప్రార్థన చేశాడు, దేవుడు ఇశ్రాయేలు ప్రజల యుద్ధం చేశాడు, వారికి విజయాన్ని ఇచ్చినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు అనేది వాక్యం చెబుతుంది. నువ్వు యుద్ధానికి వెళ్ళు, నీ ఇష్టం, ముందు దేవుని సన్నిధిలో నీ పాపాలు ఒప్పుకొని నువ్వు ప్రార్థన చేస్తే కనుక దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు దేవుడు విజయాన్ని ఇస్తాడు అనేది లేఖనం తేటగా జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆ విధంగా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభు నుండి మనం విజయాన్ని పొందేవారుగా ఉండాలని వాక్యం చెబుతుంది. ప్రభువు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభువానికి స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. సమూయేలు ప్రార్థించిన రీతిగా అతని ప్రార్థన మీరు ఆలకించి నీ ప్రజలైన ఇశ్రాయేలుకు శత్రువు మీద జయం ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఆ విధంగా మేము కూడా నీ సన్నిధిలో ప్రార్థించు వారమై ఉండి ఓడిపోకుండా జయాన్ని పొందుటకు నీ కృప దయచేసి కరుణించి కనికరించుమని, మీ కాపుదల దయచేసి కాపాడి నడిపించుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.